ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిన్నటి దినం ఎన్నికల ప్రక్రియ ముగిసింది. సుమారుగా రెండు మూడు నెలలుగా ఎన్నికల ప్రచార హోరు మీకు కాస్త విసుగనిపించిండొచ్చు, మీకు కాస్త మీ పనులకు అంతరాయం కలిగించిండొచ్చు. కానీ ఓటు అడగడానికి మేము వచ్చిన ప్రతిసారి మీ సమయాన్ని మాకు కేటాయిస్తూ, చిరునవ్వుతో మాకు ఆహ్వానాన్ని పలుకుతూ, మా గుండెల నిండా ఆత్మస్థైర్యాన్ని నింపే విధంగా, ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా మీ స్పందన మాకు కనిపించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలవబోతా ఉంది అని చెప్పి ఎన్నికల ప్రచారంలోనే మీరు మాకు సంకేతాలు అందించగలిగినారు. ఇక నిన్నటి దినం పోలింగ్ ముగిసింది, ప్రజాస్వామ్యం గెలిచింది. ఎందుకంటే దాదాపుగా ఎనభై శాతం ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు తమ పవిత్రమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. రెండు లక్షల నలభై ఏడు వేల మంది ఓటర్లు కలిగిన ఈ నియోజకవర్గం ఒక లక్ష తొంభై ఏడు వేల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే దాదాపు రెండు లక్షల మంది. ఇందులో నూతన ఓటర్లు కూడా ఉన్నారు. మొదటిసారి ఓటు వేసే యువతీ యువకులు ఉన్నారు. అట్టి మొదటిసారి ఓటేసిన యువతీ యువకులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. వయస్సు పైబడినప్పటికీ ఎంతో ప్రేమతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంతో ప్రేమతో, ప్రజాస్వామ్యం పట్ల ఎంతో గౌరవంతో వృద్ధులందరూ అధిక సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకున్న అవ్వాతాతలకు శిరస్సు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గృహిణులుగా కుటుంబ బాధ్యతలు పోషిస్తున్న అక్క చెల్లెమ్మలందరూ తెల్లవారుజామునే లేచి వాళ్ళ కా కార్యక్రమాలను పూర్తి చేసుకొని ఏడు గంటల నుంచి దాదాపుగా పదకొండు గంటల లోపలనే ఓటు హక్కును వినియోగించుకునే క్రమంలో అధిక సంఖ్యలో ఈ నియోజకవర్గంలో మహిళలు పాల్గొన్నందుకు పురుషుల కంటే ఏడు వేల మంది మహిళలు ఎక్కువ పాల్గొన్నారు ఈ నియోజకవర్గంలో. ఆ అక్క చెల్లెమ్మలందరికీ మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వకంగా మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాడు. జగనన్న సారథ్యంలో ఈ నియోజకవర్గానికి నేను చేసిన అభివృద్ధి రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, పార్కులు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, బడులు కావచ్చు, గుడులు కావచ్చు, నూతనంగా ఏర్పాటు చేసుకునే మార్కెట్ కానీ, బస్టాండ్ కానీ, పైప్ లైన్ కానీ, కాలువల ఆధునీకరణ కానీ, బ్రిడ్జి కానీ, కాలేజీలు కానీ, హాస్పిటల్ కానీ, ఈ అభివృద్ధిని అన్నింటినీ గుర్తించిన నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తిగా అభివృద్ధికి ఓటేసినారు. ఈ అభివృద్ధిని అసంపూర్ణంగా ఆగిపోకుండా కొనసాగించుకోవాలనుకున్నారు. అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది అని భావించిన ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు ఎంతో నాపై నమ్మకంతో, ప్రేమతో.